రజనీకాంత్ తాతని కూలీ సినిమాలో ట్రైలర్లో చూస్తుంటే భయ్యా మలయాళం వాడు అనుకుంటా, ఆడెవడో మలయాళం వాడిని పోయి ఎత్తుకొని ఆ హీరోని గాల్లో వేసి కొడుతుంటే భయ్యా అప్పా ఇది ఇది కాదా తాత నుంచి మనం ఎక్స్పెక్ట్ చేసేది, ఇది ఇది కావాలా. Hello hi bro, కుమార్.
మీ పేరు? హాయ్ కుమార్. ఇప్పుడు కు- రజనీకాంత్ నటించిన కూలీ మూవీ ట్రైలర్ వచ్చింది కదా, మీకు ఎలా అనిపించింది?
భయ్యా భయ్యా అమ్మ తోడు భయ్యా భయ్యా రజనీకాంత్ తాతని కూలీ సినిమాలో ట్రైలర్లో చూస్తుంటే భయ్యా తాత వేసే డ్యాన్సులు, ఆ ఫైటులు, ఆ రొమాన్సులు, ఆ యాక్టింగ్లు, అప్పా పాప తాత ఏం తాత ఈ వయసులో కూడా ఆ తాత ఎక్కడ తగ్గలేదు భయ్యా. ఇంకా రజనీకాంత్ గారిని చూస్తుంటే భయ్యా ఈ సినిమాలో ఆ డ్యాన్సులు ఏంది, ఆ ఫైట్లు ఏంది, పడుకొని మరీ డ్యాన్స్ చేస్తున్నాడు భయ్యా స్టైల్గా, జిగ్ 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 పడుకొని మరీ డ్యాన్స్ చేస్తున్నాడు భయ్యా. ఆ డ్యాన్స్ ఆ ఫైట్లు భయ్యా నాగార్జున ఎగిసి ఎగిసి తంతుంటే మొకాన మొకాన, ఉపేంద్రాన్ని ఎగిసి ఎగిసి ఎగిసేసి మధ్యలో మధ్యలో తంతా ఉంటాయి. ఇంకా అమీర్ ఖాన్ అయితే ఎత్తి ఇసిరి కొడితే బురదలో పడ్డాడు భయ్యా. ఇంకా వాడెవడో మలయాళం వాడు అనుకుంటా, ఆడెవడో మలయాళం వాడిని పోయి ఎత్తుకొని ఆ హీరోని గాల్లో వేసి కొడుతుంటే భయ్యా అప్పా ఇది ఇది కాదా తాత నుంచి మనం ఎక్స్పెక్ట్ చేసేది, ఇది ఇది కావాలా.
ఓకే, ఇప్పటి వరకు నాగార్జున ఏ సినిమాలో కూడా నెగిటివ్ రోల్ చేయలేదు, ఏ సినిమాలో కూడా బూతులు కూడా ఆడలేదు.
అవును.
అలాంటిది ఫస్ట్ టైంలో ఈ సినిమాలో ఆడిన బూతులు ఇంకే సినిమాలో ఆడలేదని ఆయన ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. దాని గురించి మీరేమంటారు?
ఇంకా నాగార్జున గురించి మనకంత తెలిసిపోయి మనమంతా ఫిక్స్ అయిపోయాం అంతే భయ్యా. కుబేర సినిమాలో ఆయన ఒక విలన్గా ఫిక్స్ అయిపోయాం. కుబేర కాదు, ఇంక నుంచి నాగార్జున గారు హీరోగా మానేసి విలన్గా చేస్తేనే బెటర్.
ఆ-
విలన్గా చేస్తేనే చాలా బాగుంది, అయింది సెట్ అయిపోయాడు, అతుకుపోయాడు, రియల్గా అతుకుపోయాడు.
ఈ
అంటే ఆయన ఒక మన్మధుడిగా అట్లా చేస్తుండే కదా రోల్స్.
అవును,
ఇప్పుడు ఇలా ఇలా కొత్తగా రెండు సినిమాలలో ఇలా కొత్తగా చేయడం మీకు ఎలా అనిపించింది?
ఇలా చేయడం ఏమనిపిస్తుంది అంటే అతనికి కరెక్ట్ పర్ఫెక్ట్ సెట్ అయింది అనిపిస్తుంది.
ఉమ్.
అది పర్ఫెక్ట్ అతనికి. అది నాగార్జున గారు విలన్ అంతే భయ్యా, విలన్ గానే సెట్ అవుతాడు అది.
ఈ సినిమాలో అనిరుద్ మ్యూజిక్ మీకు ఎలా అనిపించింది?
ఇంకా అనిరుద్ధ్ అయితే అసలు ఆ జైలర్ సినిమా కానీ, అదేదో వెట్టైను ఆ సినిమా కానీ, ఈ సినిమాలన్నీ మనం చూసాం. కానీ ఈ సినిమాలన్నింటిలో అనిరుద్ధ్ వాయించేసాడు అంతే. కానీ జైలర్లో మాత్రం సపరేట్ అనమాట. నిజం చెప్పాలంటే ఇది దేవర కానీ వెట్టైన కానీ ఇలాంటి సినిమాలన్నీ ఒక లెక్క, జైలర్ సినిమాలో మాత్రం బీజిఎం వేరే లెవెల్, ఆ సాంగ్స్ కానీ బీజిఎం కానీ ఇంకా అదే లెవెల్లో లాక్కొని వచ్చాడు ఇక్కడ. లోకేష్ కనకరాజు డైరెక్షన్ అంటే అనిరుద్ధ్ పక్క.
Okay
అన్న ఒకటి కూలీ అని టైటిల్ పెట్టిండు కదా, అంటే ఇప్పుడు లేబర్స్ గురించి కానీ ఎట్లా ఉండబోతుంది అంటారు?
ఇంకా కూలీ అనే సినిమా టైటిల్ పెట్టాడు కాబట్టి ఇది కూలీ అనే సినిమా, ఇది కూలోళ్ళ సినిమా, ఇది కూలి పనులు చేసే వాళ్ళ సినిమా
ఆ, ఆ,
okay
కాబట్టి ఇది మనలాంటి కూలోళ్ళు చూడాల్సిన cinema.
ఆ.
okay bro, final question. ఇదే ఆగస్ట్ పద్నాలుగున వార్ టూ రిలీజ్ అవుతుంది, కూలీ మూవీ రిలీజ్ అవుతుంది. ఈ రెండు సినిమాల్లో మీరు ఏ సినిమాకి పోతారు?
కూలీ అంతే, కూలీ ఒక్కలో చెప్తా భయ, కూలీ సినిమాకి ఎదురు నిలబడే కెపాసిటీ ఏ సినిమాకి లేదంతే.
ఓకే, ఇంకో ఫైనల్ క్వశ్చన్. ఈ సినిమాతో తమిళనాడు వెయ్యి కోట్లు మార్క్ని దాటుద్ది అంటారా?
వెయ్యి భయ, అది లక్ష కోట్లు భయ ఈ సినిమా. ఈ కూలీ సినిమాకి లక్ష కోట్లు ఇచ్చినా తక్కువే, ఇది ఒక లక్ష కోట్లు వసూళ్లు చేసే సినిమా.